వైభవంగా శ్రీ సీతారామచంద్రస్వామి రథోత్సవం. సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం పాములపర్తి గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజు సోమవారం శ్రీ సీతారామచంద్రస్వామి పుష్ప రథోత్సవం ఊరేగింపుగా అంగరంగ వైభవంగా డప్పు చప్పుళ్లతో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కన్నుల పండగగా నిర్వహించారు. పాములపర్తిలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు హరిపంతులు మాట్లాడుతూ గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయానికి సుదర్శన శిఖర ప్రతిష్ఠ చేయటం మా పూర్వజన్మ సుకృతమని ఎంతో ఆనందంగా ఉందని భక్తులు, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ స్వామివారి సుదర్శన చక్రాన్ని చూసి మొక్కటంతో వారి జన్మ ధన్యమవటంతో పాటు సకల పాపాలు తొలగిపోయి స్వామివారి కృపాకటాక్షాలు పొందుతారని తెలిపారు. మురికి శ్యాంసుందర్రావు, మండల బీఆర్ఎస్ బీసీసీఎల్ అధ్యక్షుడు మ్యాకల కనకయ్య ముదిరాజ్ మాట్లాడుతూ ఈ సంవత్సరం వార్షికోత్సవంలో భాగంగా సుదర్శన శిఖర ప్రతిష్ఠ చేయటం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు దేశాయి రాజశేఖర శర్మ, కార్తీక్ శర్మ, అర్థం లక్ష్మణ్, చకిలం పుండరీకం, బెల్దే కృష్ణమూర్తి, బేతి వెంకటరెడ్డి, బేతి నరేందర్ రెడ్డి, బేతి కృష్ణారెడ్డి, తాండా శ్రీనివాస్ గౌడ్, తలకుక్కుల రాములు, గ్రామ ప్రజలు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
అంగరంగ వైభవంగా వార్షిక బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు, బ్రహ్మోత్సవాల తర్వాత చివరి రోజు రథోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం ఇది మూడో ప్రతిష్ట మా రామాలయంలో. మొదట సీతారామచంద్ర ప్రతిష్ఠ చేసుకుంటే తర్వాత నాగదేవత ప్రతిష్ఠ అయింది. ఈసారి భద్రాచలంలో ఉన్నటువంటి సుదర్శన చక్రాన్ని మన శిఖరంపై సుదర్శన చక్రం ప్రతిష్ఠించుకున్నామటువంటి సంకల్పంతో భక్తులందరి సహాయ సహకారాలతో దాని శిఖరంపై నిన్న ఉదయం 9:36 ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు శుక్రవారం ఉదయం నుంచి కలశస్థాపన మొదలుపెట్టుకొని గణపతి పూజతో ప్రారంభమైన ఈ కార్యక్రమం జలాదివాసం, ధాన్యాదివాసంతో పూర్తి చేసుకొని నిన్న ఉదయం 9:36 శిఖర ప్రతిష్ఠ చేసుకొని మా వేద పండితులు, బ్రాహ్మణులు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని నిజంగా కూడా ఈ సంవత్సరం జరిగినటువంటి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరి కూడా జీవితంలో మర్చిపోలేనేది అనుకుంటున్నాను. అయితే ఎక్కడో ప్రొద్దులేసి అందరు అక్కడ కూడా ప్రొద్దులేసి దేవాలయం పైన శిఖరం పై ఉన్నటువంటి సుదర్శన చక్రాన్ని చూసి వాళ్ళ జీవితాలు ధన్యం చేసుకోవాలి, వాళ్ళ ప్రాప్తి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కూడా కోరుకుంటున్నాం. సరే, ముందుకు వెళ్తా ఉంటాం, లోపలికి వీలైతుంది రాలేమనుకున్న వాళ్ళందరూ కూడా అయ్యో మేము లోపలికి రాలేకపోతున్నాం అంటే వేరే రకంగా అందరూ వస్తారు. అటువంటి వాళ్ళు కూడా మేము తొందరగా ఉంది పోతున్నాం అనుకుంటే అటువంటి వాళ్ళు శిఖరం పైన ఉన్నటువంటి సుదర్శన చక్రాన్ని వాళ్ళు దండం పెట్టుకుని పోయినట్టే వాళ్ళందరికీ కూడా శుభం కలుగుతున్నటువంటి.
మన పాములపర్తి గ్రామంలో 3 రోజుల నుంచి 7 తారీఖు నుంచి ఈరోజు 10 తారీఖు దాకా రోజు మన వార్షికోత్సవం తోటి మనం మా అదృష్టం ఏంటి అంటే మా రాములవారి కృపతోటి మాకు సుదర్శన చక్రం పెట్టడం అంటే అది చాలా అదృష్టం. అక్కడ భద్రాచలంలో ఉంది అంటే వేరే ఊళ్ళల్లో కూడా ఉన్నది, కానీ ఇక్కడ మేము పెట్టడం అంటే మరి సహకరించిన భక్తులందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి పాములపర్తి తరపున అందరి తరపున మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఈరోజు కూడా మన రథోత్సవం స్టార్ట్ అవుతూ ఉంది.
7వ తారీఖు నుండి మా రామాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు మరియు సుదర్శన చక్ర ప్రతిష్ట కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రతిరోజు కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు. మరియు మా దేవాలయం ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ దేవాలయంకి వచ్చి ఏవైనా మొక్కులుంటే మొక్కినట్టుంటే తప్పకుండా నెరవేరుస్తున్నాయని చెప్పి భక్తులు అనేక మంది చెప్పారు. అదే మా రామచంద్ర స్వామి అనుగ్రహము ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుతున్నాను.